కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులకు చింతగింజల పొడి మంచి ఔషధం. అంతేకాకుండా పొరుగు దేశాల్లోని ఫార్మా కంపెనీలు, రంగుల కంపెనీలు, పట్టు వస్త్రాల తయారీకి ఈ పొడి విరివిగా ఉపయోగిస్తుంటారు. ఏటా కోట్ల వ్యాపారాలు సాగే ఈ రంగం వేలాది మంది ఉపాధి చూపుతుంది. దక్షిణ భారతదేశంలో పేరొందిన వ్యాపారాల్లో చింతగింజల వ్యాపారం ఒకటి. వీటికి ఏడాది పొడవునా డిమాండ్ ఉన్నా విక్రయించేవారు తక్కువ. ప్రస్తుతం చింతపండు ధరలు పెరుగుతుండడంతో చింతగింజల ధరలు కూడా పెరుగుతున్నాయి. అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ఈ వ్యాపారం పుంగునూరు, హిందూపురంలో సాగుతుంది. సాధారణంగా కిలో చింతగింజలు 30 నుండి 35 రూపాయల మధ్య ధర పలికేవి. ఈ ఏడాది కిలో చింతగింజలు 40 నుంచి 44 రూపాయలు పలుకుతున్నాయి. తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఏపీ నుంచి ఈ చింతగింజలను దిగుమతి చేసుకుని పుంగనూరులో పొట్టు తీస్తారు. పొట్టు తీసే మిషన్లు అధికంగా ఉండేది పుంగనూరులోనే. ఆ గింజలను హిందూపురం, మదురై, గుజరాత్, సూరత్, అహ్మదాబాద్, వాపి, చెన్నై, బెంగళూరులో పొడి చేసే మిషన్లు ఉన్నాయి. ఒక్క పుంగనూరులోనే 12 మిషన్ల ద్వారా రోజుకు 200 టన్నుల చింతగింజలు పొట్టు తీసి ఎగుమతి చేస్తున్నారు. ఫార్మా కంపెనీలు మందుల తయారీలో, రంగుల తయారీకి, పట్టు వస్త్రాల గంజి పెట్టడానికి, మస్కిటో కాయిల్స్కి, పేపర్, ప్లైవుడ్, ప్లాస్టిక్ వస్తువుల తయారీకి, జూట్ పరిశ్రమల్లో ఈ చింతగింజల పొడిని ఉపయోగిస్తుంటారు. అందుకే ఈ చింతగింజలకి ప్రపంచంలో ఇంత డిమాండ్ ఉంది.